ఏంటి సింధు ప్లేట్ నిండా మామిడికాయలు ముక్కలు పట్టుకొని కూర్చోంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మనకి మామిడికాయల సీజన్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనకి లేత లేతగా మామిడికాయలు దొరుకుతాయి. దీంతో ఇన్స్టెంట్గా మామిడికాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను నేను. నేనైతే 1 కేజీ మామిడికాయలు తీసుకొని ఇలా అన్ని ముక్కలుగా తరిగేసుకున్నాను. ఇవి లేత మామిడికాయలు కదండి, కొంచెం పుల్లగా చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్ పికిల్ అది మనకి 1 ఇయర్ అయితే నిలువ ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 3 మంత్స్ వరకు అయితే మనకి స్టోర్ ఉంటుంది ప్రిపేర్ చేసుకున్న తర్వాత. మార్నింగ్ అయితే నేను తీసుకొని ఇవి నీట్గా వాష్ చేసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మామిడికాయల సీజన్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను. మీలో ఎంతమంది ఇలా మామిడికాయ పచ్చడి అంటే ఇష్టం, మామిడికాయల సీజన్ వస్తుందని ఎంతమంది ఎదురు చూస్తుంటారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను మీకు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూపించేస్తాను, వచ్చేసేయండి.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయిని అయితే స్టవ్ పైన పెట్టేసుకుందాం. నా చిట్టి కడాయి అండి ఇది, పోపు వేసుకోవడానికి అందుకు చాలా బాగుంటుంది కడాయి. నెక్స్ట్ అయితే కడాయి పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఆవాలు, తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను. ఈ మెంతులు ఆవాలు అనేవి మనకి లైట్గా ఫ్రై అవ్వాలండి, ఎక్కువ ఫ్రై చేసుకోవద్దండి. మెంతులు వేసాం కదా, మనకి చేదు వచ్చేస్తుంది. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మెంతులు ఆవాల్ని యాడ్ చేసేసుకొని వీటిని ఇప్పుడు మనం మిక్సీలో లైట్గా బరకగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది, మరీ మెత్తగా అయితే బాగుండదు పౌడరు. నెక్స్ట్ స్టవ్ పైన అదే కడాయి పెట్టుకుని ఇక్కడ నేను పల్లి నూనె యాడ్ చేశానండి. పల్లి నూనె యాడ్ చేసిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసి కొంచెం ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చిని కూడా యాడ్ చేశాను. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి, నేను రికార్డ్ బటన్ ఆన్ చేశాను అనుకున్నాను, సో ఆన్ చేయడం మర్చిపోయాను. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఆ నూనెను కొంచెం సేపు మనం పక్కకు పెట్టేసుకోవాలి చల్లారడానికి. నెక్స్ట్ మనం ఇక్కడ మసాలానంతా మిక్స్ చేసేసుకుందాము. ఇక్కడ నేను 1/4 కప్పు కారాన్ని అయితే తీసుకున్నానండి. మనం తీసుకునే కారాన్ని పట్టి మనం స్పైస్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. మా కారం మీడియంగా ఉంటుంది కాబట్టి నాకు 1/4 కప్ సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని కూడా యాడ్ చేసేసి తర్వాత 1/4 కప్ కన్నా కొద్దిగా తక్కువ సాల్ట్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. మనము మరుసటి రోజు పచ్చడిని తిరగ కలుపుకున్న తర్వాత మనం సాల్ట్ అనేది చూసుకొని సాల్ట్ కానీ కారం కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు, దానికైతే ఏం ఇబ్బంది ఉండదు. ఇలా అంతా మనం వేసిన ఉప్పు, కారం, పసుపు, అలాగే ఆవాల మెంతుల పొడి మొత్తం అంతా ఇలా మిక్స్ అయ్యే విధంగా అయితే మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నింటినీ కొద్ది కొద్దిగా ఇందులోకి యాడ్ చేసేసుకొని మనం వేసిన మసాలాలో అంతా ఈ ముక్కలన్నీ చక్కగా మిక్స్ అయ్యేలాగైతే మనం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలండి. మనం యూజ్ చేసే గెరిటె కానివ్వండి, గిన్నె కానివ్వండి, తడి లేకుండా చూసుకోవాలి. తడి ఉంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా బూజు వచ్చేస్తుందండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పోపు వేసి చల్లార్చి పెట్టుకున్న ఆయిల్ని అంతా ఈ మామిడికాయ ముక్కల్లో అయితే మనము యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసేసుకొని మనం వేసిన పోపు మొత్తం ఈ ముక్కలకంతా పట్టే విధంగా, ఆయిల్ మొత్తం పట్టే విధంగా అయితే అంతా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుంటే మన టేస్టీ టేస్టీ మామిడికాయ ముక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒకరోజు నైట్ అంతా బయట పెట్టేసి మనకి ముక్కలు అనేవి చక్కగా ఊరి ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇక్కడ మనం టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయండి. మన టేస్టీ spicy మామిడికాయ ముక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారుగా, మన spicy మామిడికాయ ముక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.